నమస్కారం. నిన్న kandukur ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యంగా కొంత ఒక అహంకార ధోరణితో మాట్లాడినట్టు కనపడతా ఉంది. ఇంకోటి చులకనగా మాట్లాడే విధానం, అంటే నా గురించి మాట్లాడతాను కూడా సిగ్గు అనిపిస్తా ఉంది అన్నట్లు మాట్లాడిన విధానం చూస్తూ ఉంటే, అలాగే ఇంకా హెచ్చరించే ధోరణి కనపడతా ఉంది దాంట్లో. అంటే ఏమంటున్నాడంటే చట్టం తన పని తాను చేసిపోతూ ఉంటుంది, హెచ్చరిస్తున్నాం, సో ప్రజలు తిరగబడతారంటే కేసులు పెడతాం, మా కార్యకర్తలు నిన్ను దాడి చేస్తారు అంటే దాడి చేయమని ప్రేరేపించే విధానం, ఇవన్నీ కూడా కుట్రకోణం కనపడతా ఉంది. ఎందుకంటే kandukur తూర్పు తీర ప్రాంతం సో విశ్వేశ్వరరెడ్డికి, సో kandukur పర్ణ ప్రాంతం అయిన దాన్ని ఉన్న ఖనిజాన్ని మొత్తాన్ని కూడా అపారమైన విలువైన ఖనిజం నిన్న కూడా ఎక్స్ట్రాక్షన్ కనపడతా ఉంటాయి. సో దాన్ని జిందాల్కి ఇవ్వడానికి సో వీటి మీద మేము మాట్లాడుతున్నాం, గ్రామాల్లోకి వెళ్ళి రైతుల్ని మోటివేట్ చేసి వాళ్ళందరినీ ఏకం చేస్తూ ఉన్న ఈ కోణంలో ఇలాంటి భయానక వాతావరణం లేదా మాలాంటి వాళ్ళని దాడి చేస్తే భయపడి kandukur రాకుండా ఉంటే మన పని సులువుగా అయిపోతుంది అన్న కోణంలో నేను ఆలోచిస్తున్నట్టు కనపడతా ఉంది. అంటే కుట్ర కోణమే అక్కడ కనపడతా ఉంది. ఇంకా రెండోది వచ్చేకి స్థాయి గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో జనరల్గా మనం ఎంత దిగజారి మాట్లాడలేం కానీ బట్ మీకంటే గొప్ప స్థాయి మాదైతే, ఎందుకంటే మీ స్థాయి మీరు ఏం పాస్ అయ్యారో కూడా మాకు తెలియదు. బట్ నేనైతే ఒక చారడము పాస్ అయ్యాను. ఇంకా రాజకీయాల్లో స్థాయి అంటారా, అంటే మీకంటూ స్థాయి అంటే సో మీరు kandukurలో ఎప్పుడైతే పాదయాత్ర సమయంలో ఒక ఐదు లక్షలు ఇచ్చినప్పుడే మీరు kandukur ప్రజలకు తెలిసింది. సో చెప్పాలంటే మీరు kandukurలో ఐదు లక్షల తాలూకు నాయకుడు అంటారు మిమ్మల్ని. సో తర్వాత పార్టీ అభిమానం ఉన్న ప్రాంతం, పార్టీ మీద ఇష్టం ఉన్న ప్రాంతం కాబట్టి మీకు ఒక అవకాశం ఇచ్చిన పరిస్థితి. సో ఇక్కడ నాలాంటి వాళ్ళ రాజకీయ ప్రయాణం గురించి చెప్పాలనుకుంటే సో అమరావతిలో ఉన్నాం, కరోనా సమయంలో అరవై రోజులు కింద పేద ప్రజలతో ఉండి వాళ్ళకి సేవ చేసిన వాళ్ళమే. అలాగే ప్రతి హోదాలో ఉన్నాం, వైజాగ్ స్టీల్లో ఉన్నాం, గంగవరం పోర్టులో ఉన్నాం, అలాగే పోలవరం నిర్వాసితుల్లో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి రోజు మాట్లాడాం కదా ప్రభుత్వం మీద, ప్రభుత్వ ప్రభుత్వంలో చట్టబద్ధ పాలన లేదన్న దాని మీద మాట్లాడాం. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే విజయవాడలో ఉండి మీటింగ్ పెట్టాం. ఆ రోజు ఈనాడు మీద ఉన్నా కూడా మేము మాట్లాడాం. అంటే అప్పుడైనా ఇప్పుడైనా చట్టబద్ధ పాలన కోసమే మేము మాట్లాడుతూ ఉన్నాం, భారత రాజ్యాంగం ప్రకారం పనిచేయాలనే మాట్లాడుతూ ఉన్నాం. ఇది మా స్థాయి మేము చెప్పదలుచుకుంటున్నది. ఇక్కడ మీ స్థాయి నా స్థాయి అన్న చర్చ కన్నా కూడా సో kandukur ప్రాంతంలో ఈ రైతులందరూ కూడా భయాందోళనలో ఉన్నారు. ఎందుకంటే తూర్పు ఎలా నిన్న కూడా చీమలపెంటలో డిగ్గింగ్ చేసే ప్రాసెస్లో ఎక్కడ మా భూములు పోతాయి, ఎక్కడ కొత్త భూసేకరణ చట్టం ప్రకారం మాకు అన్యాయం జరుగుతుందన్న భయభ్రాంతులతో ఉన్నారు వాళ్ళు. సో దీన్ని డైవర్ట్ చేయడానికి మీరు సో కేసులు పెట్టే విధానం అది హెచ్చరిస్తున్నాను అంటే మీరు హెచ్చరిస్తే భయపెట్టడానికి మీ పక్కింటో ఉన్న కాదు. నేను చెప్పాలంటే ఆ కుర్రోడు కూడా మా ఊరు అబ్బాయి, అంటే మా ఊరు అల్లుడు అతను.
అతను ఏదన్నా తప్పు చేస్తే కేసు పెట్టాలి. అతన్ని మూడు రోజులు గుడ్లూరు స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ ఇబ్బంది పెడితే వాళ్ళ అమ్మాయి మీ కాలు పట్టుకుంటేనే మీరు వదిలేసే పరిస్థితి. అంటే మీరు కందుకూరికి రాజు అనుకుంటా ఉన్నారు. సో వాళ్ళు ఎవరైతే అబ్బాయి చేసుకున్న అమ్మాయి మా ఊరే కాబట్టి, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అంటే మానికొండ సంచయ్ వాళ్ళ అమ్మాయి. అంటే ఇక్కడ చెప్పదలుచుకుంటుంది అంతటి పార్టీ అభిమానం ఉండే వీళ్ళందరూ కూడా మీకు ఓటేసి అభిమానిస్తే వాళ్ళని మీరు ఇలా హింసించే విధానం, ఇంకా కందుకూరులో మీరు గెలిచిన విధానం కూడా. సో శాంతి భద్రతలకి నేను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తానని నమ్మించి ఆ రోజు kandukur ప్రజలందరినీ కూడా గెలిచి ఇట్లాంటి వాతావరణం వెళ్తున్న పరిస్థితి వాళ్ళ కాడ పనిచేసేదాన్ని చార్టెడ్ అకౌంటెంట్గా సో అరవింద్ కేజ్రీవాల్ లాంటి నాయకత్వంలో పనిచేస్తున్న వ్యక్తులుగా మీ ఉడతూపులకు భయపడడం అనేది నేను చెప్పదలుచుకుంటున్నా. రెండోది వచ్చి ఇక్కడ మీరు కందుకూరులో మేమేదో మా ఏదైనా కార్పొరేట్ ఆఫీసు మా దాని మీద దాడి చేసినామని మేమేదో మీ గురించి మాట్లాడదాం, మేము ఎక్కడా మీ గురించి మాట్లాడలేము. గుమ్మడికాయ దొంగలు ఎవరుంటే భుజాలు తొడుక్కున్నట్లు. సో ఇక్కడ మాకు ఇప్పుడు అనుమానం వస్తుంది, ఎందుకంటే మీరు ఓపెన్ చేసిన షాపులో పనిచేసిన వ్యక్తే మా ఆఫీస్ మీద దాడంటే మేము దీన్ని రాజకీయంగా మాట్లాడచ్చు, కానీ అంత దిగజారి మాట్లాడే పరిస్థితుల్లో మేము ఉండం కాబట్టి మేము లక్ష్యం సైడే ఉంటాం. ఒక్క ఎకరా భూమిని ఇండోసోల్కి ఇప్పనీయకుండా చేస్తాం. అలాగే జిందాల్కి కాకుండా ఈ దాన్ని ప్రైవేట్ పరం అవనీయకుండా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉండే విధంగానూ రైతులను చైతన్యం చేస్తాం, అవేలో పనిచేస్తాం. ఇలాంటి ప్రాసెస్లో మీరు ఎన్ని బెదిరించినా కూడా ప్రజల పక్షాన రైతుల పక్షాన నిలబడతామని చెప్పదలుచుకుంటున్నాం.